హలో బడ్డీస్, చాలా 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 ఆనందంగా ఉన్నానండి. మరి ఆ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని మనసు ఉవ్వెళ్ళూరుతూ ఉందే. ఈ పూలమాల నేను ఎలా కట్టాను అన్నది చెప్పాలనుకుంటున్నాను. అందులోనూ ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారికి ఈ పూలమాల కావాలని ఒక మేడం గారు అడిగారు. మేడం గారు నాకు పూలమాల కావాలి, అందులోనూ కనకాంబరాల పూలమాలే కావాలి, ఇదిగో ఇలా అమ్మవారికి అలంకరించటానికి అని అడిగారు. సరే కట్టిస్తానండి అని చెప్పాను. తెలుసు కదా నేను ఎప్పుడు కనకాంబరాల పూలమాల కొంచెం డిఫరెంట్గా అందంగా కడతాను అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. నేను కూడా ఓకేనండి మీరు అడిగారు నేను కట్టిస్తానండి అని చెప్పాను. అయితే ఒక కండిషన్ అండి అని ముందుగానే అలా ఒక రూల్ పెట్టేశారు. ఏంటబ్బా అని అనుకున్నానా, అప్పుడు చెప్పారండి, మీరు ఎప్పుడు కడతారే అలా కనకాంబరాల మాల అంత సన్నగా కాకుండా నాకు ముద్దుగా బొద్దుగా లావుగా కావాలండి, అమ్మవారి మెడలో అలా అలంకరించినప్పుడు అందంగా అంత లావున కావాలండి అని అన్నారు. కనకాంబరాల పూలమాల అంత లావున ఎలా వస్తుంది అని ఆలోచించా ఆలోచించా. సరేనండి ఆ అవకాశం ఉన్నంత వాటికి బొద్దుగానంటే లావుగానే కట్టిస్తానండి అని చెప్పా. సరే మొదలు పెట్టానా, రాలా సన్నగానే వస్తుంది. తర్వాత రూట్ మార్చా, నా రూటే సపరేటు అని చెప్పి ఒక సినిమాలో డైలాగ్ ఉంది కదా, అమ్మవారు ఆజ్ఞ ఇవ్వాలే గాని ఈ భక్తురాలు కట్టదా అని మనసులో మనం అనుకుంటాం కదా. అదే పద్ధతిలో అమ్మవారు నా చేత ఈ పూలమాల కట్టించుకుంటున్నప్పుడు ఆ మనసు ఆనందంతో అమ్మవారికి కడుతున్నప్పుడు అమ్మవారే నాకు ఆలోచన ఇస్తుంది అన్న ఆలోచనతో ఇదిగో ఇలా బొద్దుగా అంత లావున కట్టాను. చూసారు కదా, మీరు గమనించారా, నేను ఎప్పుడు కట్టేటట్టు కాకుండా కొత్తగా కట్టాను. ఇంతకీ ఈ పూలమాలకు సంబంధించిన విషయం చెప్పలేదు కదా, అసలు చెప్పకుండా ఇలా మాట్లాడుకుని వెళ్తున్నానే. మా ఊర్లో ఒక మేడం గారు, నేను ఎప్పుడూ పూల మాలలు కడుతూ ఉంటే నాకు కావాలండి కావాలండి అని చెప్పి కనకాంబరాల మాల భలే ఇష్టంగా తీసుకుంటుందండి. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా నా పూలమాల ఉండాల్సిందే. అలానే ఈ పూలమాల ఇంత లావుగా కావాలని రూల్ పెట్టింది ఎందుకో చెప్పనా, అమ్మవారి మెడలో ఈ లావు లావుగా ఉన్న ఈ మాల వేస్తేనే ఆ నిండుదనం వస్తుంది కాబట్టి అవకాశం ఉన్నంత వాటికి చూడండి అని చెప్పింది. ఇదిగో అంతే, ఆ అవకాశం అమ్మవారే ఇచ్చారు. నేను ఇలా మాలలు కట్టాను. ఒక్క మూర పూలు మాల కట్టాలి అంటే ఎన్ని కనకాంబరాలు పడతాయో మీరే చెప్పండి. అలాంటిది మూడు మూరల పైన ఈ మాలలు కట్టి చక్కగా అలా ముడులు వేయటానికి రెడీ అయ్యాను. ఏకదం కట్టడం కష్టం కదా. అలానే మా ఊరి నుంచి, మా ఊరు చీరాల, ఆ విషయం మీకు తెలుసు కదా. ఈ చీరాల నుంచి ఈ ఎద్దనపూడిలో వేణుగోపాల స్వామి టెంపుల్లో గోదాదేవికి పసుపు కుంకుమ సారి తీసుకొని వెళ్తూ అలా ఈ పూలమాల కట్టమని అడగటం, నేను కట్టి ఇవ్వటం, అబ్బా అసలు మనసు ఎంత హాయిగా ఉందో. అసలు పూలంటేనే నేను చిన్న పిల్లని అయిపోతానండి. ఆ పూలమాల అందులో దేవుడి కంటే ఇంకా అసలు చెప్పాల్సిన పనే లేదు. అసలు అంతా చెప్తూ ఉంటాను కదా, మన వర్క్ని మనం ప్రేమిస్తూ చేసామనుకోండి, అంతే ఇష్టంతో అమ్మ కూడా నన్ను అనుగ్రహిస్తుంది అన్న ఆలోచన నాకు ఉంటుంది. ఇలా అసలు ఈ ఎవరైతే నన్ను పూలు అడిగారో ఆ పూల మాల తీసుకెళ్ళిన ఆ మేడం గారు స్వామివారికి అమ్మవారికి అలంకరిస్తూ ఉంటే అసలు అక్కడ ఆ అనుభూతి ఈ వీడియోలు పంపించి నాతో షేర్ షేర్ చేసుకున్నప్పుడు అనిపించిందండి, అబ్బా ఈ రోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానే, నా జన్మ ధన్యమైపోయిందా అని హ్యాపీగా ఫీల్ అవుతూ, మరి నేను ఊరుకుంటానా ఆ విషయం మీతో షేర్ చేసుకోకుండా? మరి ఒక్కరోజు ఓపిక పట్టండి, లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగో ఇప్పుడు అప్పటికప్పటికి అనుకున్నాను, ఇదిగో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయానండి. మరి ఎప్పుడు కట్టేటట్టుగా పూలమాల కట్టవా అని అనుకుంటున్నారా? మరి ఆ పక్కన గిన్నెలో చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. మరి ఆ పూలనన్నీ నేనేం చేస్తున్నాను? ఇదిగో వచ్చేసేసానండి. ఈ పూలమాల అదే ఎప్పుడు కట్టేటట్టుగా ఆ పూలమాల కట్టడానికి రెడీ అయిపోయాను. కొంచెం అంటే కొంచెం మరువం కూడా వేసి, అసలు అమ్మవారి దండలోనే మరువం వేశానని ఇందాక నుంచి చెప్పలేదు. ఇదిగో ఈ మాలలో కూడా మరువం వేసి చక్కగా మాల కట్టేసేసాను. అసలు అబ్బా ఎప్పుడెప్పుడు ఈ మాల తీసుకెళ్లి అమ్మవారికి అలంకరించి నాకు అలా ఫోన్ చేసి ఇదిగో అమ్మవారికి అలా వీడియోలు ఫోటోలు తీశానని నాకు సెండ్ చేస్తారు అని ఆతృతతో ఒక నైట్ అంతా ఆలోచ ఆగిపోయానండి. ఇదిగో నాకు ఇష్టమైన ఎస్ లెటర్ అండి, నేను రెగ్యులర్గా కట్టేటట్టుగా ఆ పూలమాల కట్టాను. ఇదిగో ఈ ఎస్ లెటర్ కూడా ఇక్కడ ఇలా పెట్టుకొని మురిసిపోతూ ఉంటానే నేను పూలమాల కట్టినప్పుడు. నాకు ఇష్టమైన ఈ ఎస్ లెటరు ఇదిగో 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 నాకు ఇష్టమైన ప్లేస్ జామ చెట్టు దగ్గరకు వచ్చాను. చక్కగా వీడియోలు ఫోటోలు పరిపాటండి. అవి లేకపోతే మీతో నేను ఎలా షేర్ చేసుకుంటానండి చెప్పండి. సరే, ఈ మాలకి ఇదిగో ఈ మాలకి తేడా చూసారా? అర్థం కాలేదు కదా, రెండు ఒకలానే అనిపిస్తున్నాయా? కాదు కదండి, కొంచెం తేడా ఉంది కదా. ఈ మాల లావుగా బొద్దుగా కావాలన్నారు. అలానే నేను ఎప్పుడు రెగ్యులర్గా కట్టే ఆ పూల మాలను కూడా ఒక్కసారి గమనించండి. ఈ మూ ఈ మాల పక్కనే ఆ మాల కూడా అలా జత కలిపి నా ఈ జామ చెట్టు దగ్గరకు వచ్చి అలా ఒక చక్కటి వీడియో తీసుకున్నాను. తేడా గమనించారా? అర్థం కాలేదు కదా ఈ పూలకి ఆ పూలకి తేడా. కనకాంబరాల మాలలో మరువం వేసి రెండు మాలలకి కట్టాను. అలానే నేను రెగ్యులర్గా కట్టే పూలమాల డిఫరెంట్ ఏంటో తెలుసా? ఆ ఆరెంజ్ కలర్లో తెల్లటి ముత్యాల్లాగా మెరిసిపోతున్నట్టుగా చూడండి ఎలా కనిపిస్తున్నాయో. తేడా ఇప్పుడు గమనించారా రెండిటికి? అవునండి, అది అందువల్ల నేను కట్టే కనకాంబరాల పూలమాల మన వ్యూవర్స్ కూడా కొన్ని వేల మంది ఇష్టంతో నాకు మెసేజ్లు చేస్తూ ఉన్నారండి. సరే, ఈ మాలకి ఆ మాలకి తేడా గమనించారు. నేను చక్కగా పూల మాలల్ని కట్టడం అయిపోయింది. ఆ తర్వాత ఆ పూలని అలా పట్టుకుంటే మనసు ఎంత హ్యాపీగా అనిపించిందో, ఎప్పుడెప్పుడు అమ్మవారికి అలంకరించి నాకు ఆ వీడియోస్ ఫొటోస్ షేర్ చేస్తారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతా చక్కగా కవర్లో సర్ది ఆ మేడం గారికి ఇచ్చి పంపేయటం చేసేసేసాను. మరి ఆ ఆ టైం రానే వచ్చేసింది. ఇదిగో ఆ టైంలో నాకు ఈ పూల మాలతో అమ్మవారికి అలంకరించి నాకు ఈ వీడియో షేర్ చేయటం. నేను ఇంక ఊరుకుంటానా మీతో షేర్ చేసుకోకుండా చెప్పండి. అలానే లక్కీ లచ్చక్క ఛానల్లో అప్లోడ్ చేయడానికి రెడీ అయిపోతున్నానండి. ఫుల్ లెంత్ వీడియో గోదాదేవికి పసుపు కుంకుమ సారుతో ఈ పూల మాల తీసుకెళ్ళి ఆ పూజలో అలంకరించినప్పుడు అక్కడ అసలు ఆ ఆనందం గురించి ఆ మేడం గారు నాకు చెప్తూ ఉంటే, బా ఈ రోజుకి ఇది చాలు, ఇంత ఇంత హ్యాపీగా ఉన్న ఈ టైం నాకు అందించినందుకు హ్యాపీ అనిపించింది.